ఏ పశువు ఖుర్బానీ ఉత్తమమైనది అంటే ఇక్కడ కూడా ధార్మిక పండితులు రెండు రకాల అభిప్రాయం వ్యక్తపరిచి ఉన్నారు. కొంతమంది ఏమంటున్నారంటే పొట్టేలు కుర్బానీ ఉత్తమమైనది, ఎందుకంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రతి సంవత్సరము పొట్టేలు కుర్బానీ చేసి ఉన్నారు కాబట్టి పొట్టేలు కుర్బానీ ఉత్తమమైనది అని అంటున్నారు. మరికొంతమంది ధార్మిక పండితులు పశువు కుర్బానీ రూపంలో ఇవ్వబడుతున్న పశువు, దాని మాంసము, తద్వారా ప్రజలకు చేకూరుతున్న ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని ఒక లిస్టు వారు తెలియజేశారు. ఆ లిస్టు ప్రకారంగా వంట ఒక వ్యక్తి తరపు నుంచి ఇవ్వబడుతూ ఉంటే ఆ కుర్బానీ ఉత్తమమైనది. తరువాత ఆవు లేదా ఎద్దు ఒక వ్యక్తి తరపున కుర్బానీ ఇవ్వబడుతూ ఉంటే అది రెండవ ఉత్తమమైన కుర్బానీ. పొట్టేలు, గొర్రె, మేక, మేకపోతు ఇవి ఒక వ్యక్తి తరపున కుర్బానీ ఇవ్వబడుతూ ఉంటే అది మూడవ ఉత్తమమైన కుర్బానీ. ఆ తరువాత 7 వ్యక్తులు లేదా 7 కుటుంబాలు, 10 వ్యక్తులు లేదా 10 కుటుంబాలు ఒక వంటలో భాగస్థులయ్యి కుర్బానీ చేస్తూ ఉంటే అది నాలుగవ ఉత్తమమైన కుర్బానీ. 7 వ్యక్తులు లేదా 7 కుటుంబాలు కలిసి ఒక ఆవులో భాగస్థులయ్యి కుర్బానీ చేస్తూ ఉంటే అది ఉత్తమమైన కుర్బానీ, ఐదవ ఉత్తమమైన కుర్బానీ అని ధార్మిక పండితులు అభిప్రాయపడి ఉన్నారు. ఇంకా అసలు విషయము అల్లాహకు తెలుసు.